సుమిత్ర చేతిలోని కుంకుమ అయితే కింద పడిపోతూ ఉంటే దీప పట్టుకుంటుంది. అమ్మ ఎప్పుడు ఆడవాళ్ళం పసుపు కుంకుమలు జార విడుచుకోకూడదమ్మా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అప్పుడు సుమిత్ర నువ్వే కదా నా పసుపు కుంకాలు దూరం చేయాలనుకున్నావు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. కాదమ్మా, మీరు ఎప్పుడు నిన్ను నూరేళ్ళు చల్లగా ఉండాలి అంటే ఎట్లాగో దేవుడి దయ వల్ల నేనై పసుపు కుంకాలు దక్కించుకోగలిగాను. నువ్వు చేసిన పాడు పని వల్ల నా భర్తను కోల్పోవాల్సి వచ్చింది అని చెప్పనైతే దీపతో సుమిత్ర అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరు మాట్లాడేది, నేనేం చేశానమ్మా అంటే నిన్ను ఒకప్పుడు నేను చాలా ప్రేమించాను, చాలా నమ్మాను. నా కూతురు ఎన్ని మాటలు అంటున్నా కూడా నేను నీ వైపే ఉన్నాను. కానీ నువ్వు చేసిన పని వల్ల నాకు చాలా అంటే చాలా నీ బాధగా ఉంది. నీ మొహం చూడాలనిపించట్లేదు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నేనేం చేశానమ్మా అంటే నువ్వు నీ కూతుర్ని నిన్ను చంపాలని చూసిందని చెప్పని ఎప్పుడైతే వచ్చి నా కూతుర్ని కొట్టావో ఆ రోజే నీ మీద నాకు సగం అభిప్రాయం మారిపోయింది. నా భర్తను చంపాలనుకున్నప్పుడు నీ గురించి పూర్తిగా అర్థమయ్యిందని చెప్పనైతే సుమిత్ర దీపతో అంటూ ఉంటుంది. కాదమ్మా, నేను ఎప్పుడూ నేను మీ మనిషినేనమ్మా, మీ మీ ఆనందాన్ని కోరుకునేను కాదు, ఎప్పటికీ నువ్వు కాలేవు. ఎప్పుడైనా నా బాగోగులు చూడాలంటే నా కూతురే చూడగలదు కానీ ఇంటి పని వాళ్ళు నా మంచి చెడు చూస్తారా అని చెప్పనైతే దీపతో సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ మాటలకు దీప అయితే ఎప్పుడైనా అప్పుడు అయిన వాళ్ళు ఇప్పుడు కాకపోవచ్చమ్మా, ఇప్పుడు కాని వాళ్ళు రేపు అవ్వచ్చు అంటే ఆ మాటకు జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇది ఇట్టా మాట్లాడుతుందని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. లేదు దీప, ఎప్పుడై నీ గురించి నాకు పూర్తిగా అర్థమైపోయింది. నీ గురించి అర్థం అవ్వవలసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే నీ భర్త, నీ అత్త. వాళ్ళకి అర్థమైన రోజు నిన్ను మెడబెట్టి బయటకు గెంటుతారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. నీ మెడలో కార్తీక్ దా తాళి కట్టిన రోజు కూడా నేను ఎప్పుడూ నీ గురించి ఇంత బాధపడలేదు. కానీ నువ్వు చేసిన నువ్వు ఎప్పుడైతే నా భర్తను చంపాలనుకున్నావో ఆ రోజు నుంచి నీ మీద నాకు పూర్తిగా ద్వేషం ఏర్పడిందని చెప్పనైతే సుమిత్ర దీపతో అంటూ ఉంటుంది. ఆ మాటలకు దీప చాలా అంటే చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. నా తల్లి నన్ను ఇంత తప్పుగా అర్థం చేసుకుంది. దీనికి అంతటికీ కారణం ఈ జ్యోత్స్న పారిజాతమేనమ్మా. వీళ్ళిద్దరి వల్లే నేను నన్ను నిన్ను చిన్నప్పటి దూరం చేశారు అని చెప్పనైతే వాళ్ళ అమ్మ గురించి అనుకుంటూ లోపల చాలా బాధపడుతూ ఉంటుంది.